డబ్బే ప్రాణంగా బతికే రాశుల వారు ఎవరో తెలుసా? మరి ఆ వివరాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూర్తి వివరాల్ని తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ముందుగా మకర రాశి వారు కష్టపడి సంపాదించేవారు. తమ జీవితంలో ఆర్థిక భద్రతకి అత్యంత ప్రాధాన్యతనిస్తారు. వీరు వారి కుటుంబ సంక్షేమం కోసం డబ్బు మరియు వారి స్వస్థ ఆనందాల్ని పక్కన పెడతారు. ఇక వృషభ రాశి వారు ధన సంపాదనలో నైపుణ్యం కలవారు. విలాసవంతమైన జీవితం గడపాలనే తపనతో ముందుకు సాగుతారు. వీరు ఎలాంటి పనుల్లో డబ్బుల్ని పెట్టుబడి చేయాలో బాగా తెలిసి ఉంటుంది. అలాగే కన్యారాశి వారు ఖర్చుల విషయంలో జాగ్రత్తగాను ప్రతి రూపాయికి విలువనిస్తూ తెలివిగా ఆదాయం పెంచే మార్గాల్ని వెతుకుతారు. వీరు వారి జీవితంలో వచ్చే ఇబ్బందుల్ని ముందే గ్రహించి వాటి కోసం డబ్బుని కూడా వెతుకుతూ ఉంటారు. ఈ రాశుల వారు డబ్బును కేవలం అవసరం కోసం కాకుండా భవిష్యత్తు భద్రతకి సంకేతంగా చూస్తారని వివరించబడింది. మొత్తంగా డబ్బు పట్ల ఉన్న దృక్పథం, కృషి మరియు ఆచరణాత్మకత ద్వారా విజయాన్ని సాధించే రాశుల మనస్తత్వాన్ని అద్భుతంగా ప్రతిబింబిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.